జై శ్రీమన్నారాయణ. గుంటూరు తిరుమలగా పేరుగాంచినటువంటి గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో మరి ఏప్రిల్ 30వ తారీఖు జరిగినటువంటి కళ్యాణం ఈ వీడియో చాలా రోజుల తర్వాత పెడుతున్నాను అనుకోక్కర్లేదు. ఎందుకంటే కొన్ని దృశ్యాలు ఎన్నాళ్ళు జరిగిపోయినా కూడా ఆ రోజే జరిగినంత నిత్య నూతనంగా ఉంటాయి. అటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణంలో పాల్గొన్నటువంటి మేము మా బాలముకుంద కోలాట సభ్యులు అందరం అన్నమాట. స్వామివారి కళ్యాణం ఆశాంతం మీరు చివరి వరకు చూడండి. ఓ చక్కటి అనుభూతిని తిరుమలలో ఎంత వైభోగంగా జరుగుతుందో అంత వైభోగంకి ఏమాత్రం తీసిపోకుండా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కళ్యాణం అన్నమాట. దేవాలయ అర్చక మండలి అంతా కూడాను అలాగే పాలక మండలి అంతా కూడాను ఉండి స్వయంగా చేపించేటటువంటి చక్కటి కార్యక్రమం. మా రామకృష్ణారెడ్డి మృదుల దంపతులు స్వయంగా ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా నిర్వహిస్తారన్నమాట. అక్కడ ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి మాధవస్వామి గారు కూడా మాకు అత్యంత భగవద్బంధువులు కావడంతో వారి ఆహ్వానం మీదకు ఈ కళ్యాణ కార్యక్రమానికి వెళ్ళామన్నమాట. మీరు పూర్తిగా చివరి వరకు చూడండి, ఓ చక్కటి దృశ్య కావ్యాన్ని సొంతం చేసుకున్న అనుభూతి పొందుతారు. జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండల
తేన భూతాః అధిపాత్మానమలాదిందరేమ తేజోవత్స్యావజవస్త్రౌ తేజోవత్స్యావసవిత పృషవే అశ్వినో పోష్టాహస్తాభ్యాం దేవసత్వా సవిత పృషవే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ముల్లలు కురుముల ముడిచిన బరువున మల్లపు సరసపు మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున. జల్లున పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాగర. జల్లున పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాగర.
గోవిందా. అమ్మలిద్దరు కూడా స్వామివారి యొక్క చెంతకు చేరేటువంటి సమయం ఆసనమైంది కాబట్టి అందరు ఎంతో ఉత్సాహంగా ఉండాలమ్మా. అందరూ కూడా తప్పెట్లు చక్కగా కరతాళ భజన చేస్తూ ఉండాలి. శ్రీహరి గారు కాస్త స్పీడ్గా అందుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం మేము.
భారపు కుచములపై పై కడు సింగారములెరపిడి కందవొడి. భారపు కుచములపై పై కడు సింగారములెరపిడి కందవొడి. చేరువ పతిపై కింకట పడతులు సారెకు జల్లేరు జాగర. చేరువ పతిపై కింకట పడతులు సారెకు జల్లేరు జాగర. జగడపు చనవుల జాగర, మణిమలవంకపు సాగర, జగడపు చనవుల జాగర. బింకపు కూటమి పెనగిటి చెమటల పంకపు పూతల పరిమళము. బింకపు కూటమి పెనగిటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై నెరతురు చేరు కుంకుమగంబుల వెంకటపతిపై వెలదురు మించేరు సంకుమదంబుల జాతర. గగనపు కనవుల గగనపు కనవుల కవినల మందపు జాతర. గగనపు కనవుల గల్లలు తురుముల ఉరికిన గరుయుత పరుగపు గగనపు మరిగమున గల్లలు తురుముల గల్లున పుట్టుని జాతకమతిపై కల్లేరతివలు కాదరా. గల్లున పుట్టుని జాతకమతిపై కల్లేరతివలు కాదరా. గగనపు కనవుల హారపు భుజములపై పై కడు సింగారము గడబిడి కల్పవుని చేరువ పతిపై పించక పడతులు సాలెపు జల్లేరు జాతర. చేరువ పతిపై పించక పడతులు సాలెపు జల్లేరు జాతర.
You have super cash in your account.
భజంత్రులు 2 నిమిషాలు ఆపండి నాన్న. అమ్మ అందరూ కూర్చోండి. చక్కగా తలంబ్రాల కార్యక్రమం. వేదిక మీద కూర్చున్న వాళ్ళ తర్వాత ఆలయ పాలక వర్గం వాళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా చివరి దాకా ఉంటే మీరు కూడా కొద్దిగా తలంబ్రాలు పోసేటువంటి అవకాశాన్ని కల్పిస్తాం. మీరు ఎవరు కూడా నెట్టుకోకుండా ఒకరొకరి తర్వాత ఒకరు రావాలి. కాబట్టి కొండల గారు ఈ లోపు రఘుకుల తిలకాన్ని మళ్ళీ పాడమని అడుగుతున్నారు కాబట్టి మేము తలంబ్రాలు పోయిస్తుంటాం, మీరు ఆ పాట పాడవలసిందిగా కోరుతున్నాం.